దేవుని క్రమాన్ని విడిచిపెట్టి మనుషుని క్రమాన్ని గాని లేక లోక క్రమాన్ని గాని అనుసరించడమే మనుషుని జీవితంలో అక్రమం. కనుకనే అపొస్తలుడైన పౌలు గలతీలకు రాస్తూ 5వ అధ్యాయం 23వ వచనంలో మనము ఆత్మను అనుసరించు వారమైతిమా క్రమముగా నడుచుకుందుము అని రాయబడి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఎఫెసు సంఘస్థులు చేసిన పని ఏంటంటే దేవుని ఆత్మను అనుసరించకుండా వారు మానివేయటం వలన అక్రమం వారిలో ప్రవేశించినట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఇప్పుడు ఈ దినాలు ఎలాంటివి అని అంటే 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. అంత్యకాలమున అపాయకరమైన దినములు వచ్చునని జ్ఞాపకం చేసుకొనుము అంటూ దాదాపు 18 రకాలైనటువంటి మనుషులను ఆ వాక్య భాగంలో వివరించినట్లుగా చూస్తాం. అంత్య దినములు అపాయకరమైన దినములు వచ్చునని జ్ఞాపకం చేసుకొనుము, మనుషులు స్వార్థ ప్రియులు అంటూ ఈ 3, 4, 5 వచనాల్లో దేంతో ముగించారని అంటే వారు దేవుని కంటే వారు సుఖానుభవం ఎక్కువగా ప్రేమించిరి అని రాయబడింది. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు ఉన్నారు అని రాయబడింది.